చైనాలో ఒక చిన్న గ్రామంలో ఒక రైతు వెదురు చెట్టు గింజలు నాటాడు. ప్రతిరోజు అతను వాటికి నీళ్లు పోశాడు. కీటకాలు రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఒక నెల గడిచింది, ఏమీ మొలవలేదు. ఒక సంవత్సరం గడిచింది. గ్రామస్తులు నవ్వారు. పిచ్చివాడివా, బియ్యం గోధుమలు వేసుకో, కనీసం తినడానికి వస్తాయి. ఆ రైతు వినలేదు. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఇంకా ఏమీ లేదు. ఐదవ సంవత్సరానికి మాత్రం అద్భుతం జరిగింది. చిన్న మొలక నేలను చీల్చుకొని బయటకు వచ్చింది. కేవలం 6 వారాల్లోనే ఆ చెట్టు 80 అడుగుల ఎత్తుకు పెరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత వేగంగా ఎలా పెరిగింది అని. కానీ నిజం ఏమిటంటే, ఆ 5 సంవత్సరాలు అది లోపల బలమైన వేర్లు పెంచుకుంటూ ఉంది. అందుకే ఒక్కసారిగా ఆకాశాన్ని తాకింది. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, విజయం చెట్టు లాంటిది. నీ శ్రమ వెంటనే ఫలితం ఇవ్వకపోయినా లోపల నీ సహనం, క్రమశిక్షణ బలంగా పెరుగుతాయి. సరైన సమయం రాగానే నీ విజయాలు ఒక్కసారిగా పైకి ఎగసి పడతాయి.